అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి గుంటూరు జిల్లా సత్తెనపల్లి నుంచి బ్రదర్ రాజు గారు అయితే పెట్టడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం mettavatam జాతికి సంబంధించిన ఐదు ఒరుగు పిల్లలు అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ ఐదు ఒరుగులు కూడా వీటికి వయసులు వచ్చేటప్పటికి సుమారు ఏడు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అన్నీ కూడా ఏడు నెలల వయసు కలిగినాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పుంజుల యొక్క సుమారు బరువులు చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి రెండు కేజీల నుంచి రెండున్నర కేజీల వరకు వీటి యొక్క బరువులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజుల యొక్క సుమారు ఎత్తులు చూసుకున్నట్లయితే వీటి యొక్క ఎత్తులు వచ్చేటప్పటికి ఇరవై రెండు నుంచి ఇరవై రెండున్నర మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడి పుంజులు అయితే చాలా అంటే చాలా మంచి లైన్, అలాగే మంచి ఫైటింగ్స్ వస్తాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. చాలా మంచి లైన్కి సంబంధించిన అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటికి ధరలు వచ్చేటప్పటికి ఐదు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే వీటికి ధర వచ్చేటప్పటికి ముప్పై వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారండి. ఐదు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే ముప్పై వేల ఐదు వందలు చెప్తున్నారు. ఒకవేళ సపరేట్గా కావాలంటే వాటి యొక్క రేట్లు అనేవి విడిగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ ఐదు వరకు పిల్లలు ఎవరికైనా నచ్చిన ఇంట్రెస్ట్ ఉన్న బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality లు అయితే క్లియర్గా చెక్ చేసుకొని అలాగే రేటు కూడా మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికైతే రాజు గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి గుంటూరు జిల్లా సత్తెనపల్లి.